నాగర్ కర్నూలు జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ వంశీకృష్ణలతో కలిసి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జి చిన్నారెడ్డి జ్యోతి ప్రజ్వలనతో మెగా హెల్త్ క్యాంప్ ప్రచురణతో లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, గ్రామాల్లో నేటి నుంచి ఈ పథకం ప్రారంభమవుతుందని, అక్టోబర్ రెండు వరకు ఆరోగ్య శిబిరాలను ఈ కార్యక్రమాలు నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తారని, మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
వీటితోటి తర్వాత at the same time cancer incidence ఇండియాలో first Punjab, second Haryana, third A P, fourth. ఇది ఎందుకుందంటే because of state incidence more in four states.
पराक्रम की धरती रही है, प्रेरणा की धरती रही है। महाराज धार भोजशाला की मां वाग्देवी के चरणों में नमन करता हूं। विश्वकर्मा की जयंती है। मैं भगवान विश्वकर्मा को नमन करता हूं।
ఈరోజు ప్రారంభం కాబోతా ఉంది. మరి దీని ముఖ్య అతిథులు చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మరి planning board vice chairman doctor G Chinna Reddy గారు. ఎస్పెషల్లీ ఫర్ హ్యూమన్ హెల్త్ అంటే స్త్రీ బాగుంటే, స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏదైతే క్యాన్సర్స్, ఇప్పుడు మా కలెక్టర్ గారు చెప్పినట్టుగా రకరకాల క్యాన్సర్స్ డిటెక్ట్ చేయడం, anaemia, sickle cell anaemia, megaloblastic anaemia, రకరకాల డిసీజెస్ వాటన్నిటిని కూడా ముందే డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది. కాబట్టి మరి అన్నిటికన్నా ముఖ్యం మన మెడికల్ ఫీల్డ్లో ఆ prevention is better than cure. దాన్ని సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని మనకు సబ్జెక్టే ఉంది. దాని మీద బాగా ప్రతి చోట ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ లేకపోతే మోటివేషన్ ప్రోగ్రామ్స్ కానీ చేస్తూ చిన్నగా ఉన్నప్పుడే దాన్ని డిటెక్ట్ చేస్తే, అంటే ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్ కానీ లేకపోతే స్టేజ్ వన్ కానీ, stage one A, stage one B రకరకాలు ఉంటాయి. ఆ స్టేజ్ వన్లో it's operable. Operable conditions ఉన్నప్పుడు మనం డిటెక్ట్ చేస్తే ఆ పేషెంట్ను మనం లైఫ్ లాంగ్ సేవ్ చేయొచ్చు. దాని కాన్సెప్ట్ ద్వారానే ఇవాళ మరి ఈ రా- ఈ దేశ ప్రధానమంత్రి పెద్దలు ఆ, మోడీ గారు, నరేంద్ర మోడీ గారి మరి బర్త్డే సందర్భంగా అన్ని చోట్ల కూడా ఇవి స్టార్ట్ అయినాయి. కాబట్టి డాక్టర్స్కి ఒక చిన్న సూచన ఏమిటంటే, కమిట్మెంట్ తోటి మనం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా seventeenth September to second October వరకు కంటిన్యూస్గా దీన్ని కొనసాగించాలని కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you very much.
వచ్చిన గౌరవ ప్లానింగ్ బోర్డ్ వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారికి, గౌరవ అచ్చంపేట ఎమ్మెల్యే ఆ, వంశీకృష్ణ గారికి, ఎస్పీ గారికి, సూపరింటెండెంట్ గారికి, ఇతర వైద్య సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు. ఇంట్లో మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆమె హెల్తీగా ఉంటే ఆ కుటుంబం చూసుకోగలుగుతుంది, బాగుంటుంది అనే ఉద్దేశంతో మహిళలకు అన్ని రకాల పరీక్షలు చేయాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు చూసుకుంటే పిహెచ్సిలో కానీ లేకపోతే దూర ప్రాంతాల్లో కానీ మనకు స్పెషలైజ్డ్ స్క్రీనింగ్ అనేది ఉండదు. రెగ్యులర్గా వస్తారు, ఓపీ ఉంటుంది, ఇంకా కొన్ని బ్లడ్ టెస్ట్లు అలా చేస్తూ ఉంటాం. కానీ వాళ్ళకి స్పెషలైజ్డ్ స్క్రీనింగ్ అనేది మనకి అక్కడ ఉండదు. సో ఈ కార్యక్రమంలో భాగంగా మన దగ్గర ఉన్న స్పెషలిస్టులను, అనే ఎనిమిది రకాల స్పెషలిస్టులను మనము అన్ని సిహెచ్సిలలో అదేవిధంగా ఒక షెడ్యూల్ వేసుకొని డే వైజ్ పిహెచ్సిలలో కూడా ఈ స్పెషలిస్ట్ సేవలు, అంటే వాళ్ళకు క్యాన్సర్ కావచ్చు, ఈ క్యాన్సర్లో నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ఈ గర్భాశయ క్యాన్సర్ మనం ముందుగా ఐడెంటిఫై చేస్తే దాని మీద ట్రీట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఆ వాటిని ముందుగా ఐడెంటిఫై చేయడం, అట్లానే మనకి లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో, ఈ డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, ఇంకా వాళ్ళకి హెమోగ్లోబిన్ పర్సెంటేజ్, ఇంకా వేరే రకాల స్పెషలైజ్డ్ ఐకి సంబంధించిన, ఈఎన్కి సంబంధించిన ఇవన్నీ స్పెషలైజ్డ్ టెస్టులు మనము మారుమూల ప్రాంతాలకి పిహెచ్సి లెవెల్లో చేయాలని చెప్పేసి మనకు ఇక్కడ ఇక్కడ ఉన్న స్పెషలిస్టులు అందరినీ కూడా, అట్లానే టీవీపీపీలో ఉన్న స్పెషలిస్టులు అందరినీ కూడా వాడి మనం ఈ క్యాంప్స్ చేయడం జరుగుతుంది. సో అందరూ ఇంతకుముందు సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఇక్కడ ఉన్న అందరు స్పెషలిస్టులు ఈ దసరా వరకు, అంటే ఇది సెకండ్ వరకు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు దయచేసి దీన్ని సీరియస్గా తీసుకొని దీని ఇంపార్టెన్స్ని అర్థం చేసుకొని మనం ఎట్లయితే షెడ్యూల్ వేసుకున్నామో, ఎట్లయితే ప్రతి దగ్గర పెట్టుకున్నామో ఆ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ మనం మనకు అక్కడికి పోయి అదేవిధంగా అవేర్నెస్, నేను ఆల్రెడీ మనం ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇందులో అంగన్వాడీ కి సంబంధించిన డిపార్ట్మెంట్ టీచర్ల ద్వారా, ఏఎన్ఎం ఆశాల ద్వారా అండ్ మన స్కూల్స్ ద్వారా వీళ్ళందరినీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళంతా పిహెచ్సి, సిహెచ్సి మన జనరల్ హాస్పిటల్కి వచ్చేటట్టు, మనం కూడా అక్కడ ఎవరు కూడా మిస్ కాకుండా మీ దగ్గర కూడా అట్లనే మిగతా అన్ని ప్లేసెస్లో కూడా ఈ స్పెషలిస్టులు అందరూ ఉండేటట్టు, ఎక్కడ ఇష్యూ రాకుండా హెల్త్ డిపార్ట్మెంట్ ఈవెన్ దసరా ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, సీరియస్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. Thank you.
నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలందరూ చెప్పినట్టుగా ఇంట్లో ప్రధాన పాత్ర వహించేది మహిళ. కుటుంబాన్ని నడపాలి, అనేటువంటి కంకణ బద్ధురాలైనటువంటి మహిళ ఉంటే ఆ కుటుంబం చక్కగా ఉంటుందనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా చైనా కనుక పోతే చైనాలో ఆడవాళ్ళదే పెత్తనం, మగవాళ్ళది ఇంట్లో అస్సలు ఉండదు. అందుకనే చైనాలో డైవర్స్ రేట్ చాలా ఎక్కువ. ఎందుకంటే మగవాళ్ళతో సమానంగా చైనాలో ఆడవాళ్ళు సంపాదిస్తారు కాబట్టి ఎవరు భయపడరు. భర్త విడాకులు ఇచ్చినా నేను సొంతంగా బతకగలుగుతాను అనుకునేటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. అందుకనే ఆమె ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ఆ కుటుంబాన్ని నడిపిస్తుంది. మన దగ్గర కూడా వస్తూ ఉంది. ఎందుకంటే చదువుతో పాటుగా ఆ ధైర్యం మహిళల్లో పెరుగుతూ ఉంది భారతదేశంలో కూడా అనే మాట నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే మహిళ ఒక అబల కాదు, ఆ మహిళ ఒక సబల. ఆమెను ఆ మాదిరిగా గౌరవంగా ఒక శక్తి మాదిరిగా మనం చూస్తేనే మన తల్లి, మన అక్క, మన చెల్లి వాళ్ళు ఒక దేవతామూర్తిగా మనం చూస్తేనే ఆ కుటుంబం బాగుంటుందనేటువంటి మాట నేను మనవి చేస్తున్నాను. అందుకని అలాంటి మహిళ ఆరోగ్యం బాగుండాలనే ఇవాళ ఈ కార్యక్రమం మొదలుపెట్టినారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాం, ఈ మధ్య గ్రామాల్లో సాయంత్రం కూడా మేము పోవాలంటే భయం మాకు, ఎవరు తాగి ఏం తిడతారో అని భయం మాకు. అందుకని తాగుడు మొదలు ఇంత లేకుండే గ్రామాల్లో. ఇప్పుడు సాయంత్రం అయితేనే ఎవరితోనో మాట్లాడే పరిస్థితి గ్రామాల్లో లేదు.
స్మోకింగ్ తగ్గింది, డ్రింకింగ్ పెరిగింది.
డ్రింకింగ్ పెరిగింది, ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చినాయి. చిన్న గ్రామమైనా ఆరేడు షాపులు ఉంటున్నాయి. స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ మనం ఇప్పుడే చూసాం. వారు మధ్యప్రదేశ్లో ఇండోర్లో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈరోజు వారి జన్మదిన సందర్భంగా మొదలుపెట్టినారు. ఆ మాదిరిగా దేశంలోని ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాలనే ఆదేశాలు ఉండడం వల్లనే ఈరోజు ఈ నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన గౌరవ డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ రవికుమార్ గారు, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ వంశీకృష్ణ గారు, గౌరవ కలెక్టర్ గారు శ్రీ సంతోష్ గారు, ఎస్పీ శ్రీ గైక్వాడ్ గారు, రాజేందర్ లైబ్రరీ చైర్మన్ గారు, రమణారావు గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, దాని తర్వాత ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీమతి వాణి గారు. మేము హైదరాబాద్లో